Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో హాస్టల్ వెల్ఫేర్కి సంబంధించినటువంటి అప్డేట్ ఏమున్నది, మనకు ఎప్పుడు కీ రాబోతుంది, సో ఏమైనా అప్డేట్ వాళ్ళు ఏ రోజున ఇస్తామని చెప్పేసి చెప్పారు, ఎలాంటి అప్డేట్ ఉంది మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక మీకందరికీ తెలిసిందే, మనము 29వ తారీఖు వరకు, పోయిన నెల 29వ తారీఖు వరకు మనము ఎగ్జామ్స్ అయితే రాయడం జరిగింది. సో మనకు ఇప్పుడు పరీక్షలు అయిపోయి కూడా దాదాపుగా 17-18 రోజులు కావస్తుంది. అయినా కానీ టీజీపీఎస్సి ఇప్పటికీ కూడా హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ల యొక్క మరి కీ మనకు కీ అనేది ఇప్పటి వరకు కూడా రిలీజ్ చేయలేదు. అలాగే రెస్పాన్స్ షీట్స్ కూడా మనకు రెండు ఒకటేసారి వస్తాయండి. కీ వచ్చిందంటే రెస్పాన్స్ షీట్ వచ్చినట్టే, అది వస్తే ఇది వచ్చినట్టే, ఆన్లైన్ ఎగ్జామ్స్ కాబట్టి. సో రెండు కూడా మనకు ఒకటే రోజున ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేస్తామని అయితే చెప్పారు వాళ్ళు. సో ఎప్పుడు రావచ్చు మరి నేను టీఎస్పీఎస్సికి కూడా కాల్ చేసి కనుక్కున్నాను. చాలామంది మన యొక్క ఛానల్ యొక్క సబ్స్క్రైబర్స్ కూడా కాల్ చేసి నాకు అప్డేట్ ఇచ్చారనమాట. వాళ్ళు కూడా తెలుసుకున్నారు. సో వాళ్ళకు ఉన్నటువంటి సమాచారం కూడా మనతోని షేర్ చేసుకున్నారు. రెస్పాన్స్ షీట్స్ కోసం మరి దాదాపుగా ఎగ్జామ్ రాసినటువంటి వాళ్ళు 86,000 మంది దాదాపుగా మరి ఎదురు చూసినటువంటి సందర్భం అయితే ఉన్నది. సో ఇక్కడ చూసినట్లయితే మీకు చాలామంది మరి కాల్ చేసి నాకు తెలియజేయడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే మరి కాల్ సెంటర్కి అయితే కాల్ చేసినట్లయితే మరి 2-3 డేస్లో మరి రెస్పాన్స్ షీట్ అయితే ఇచ్చేటటువంటి మరి అవకాశం అయితే, రెస్పాన్స్ షీట్ అయితే మరి 2-3 రోజుల్లో ఇచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది అన్నట్టుగా మరి వాళ్ళు కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. నాకు తెలిసి మిత్రులారా 20వ తారీఖున మనకు వచ్చేటటువంటి ఛాన్స్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆలోపు గనక ఇంకేమైనా కానీ, సో నేను టీజీపీఎస్కి గ్రీవెన్స్ కూడా పెట్టాను. సో అందులో కూడా వాళ్ళు ఏమైనా రిప్లై ఇస్తే కనుక అది కూడా మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. లేదు అంటే కనుక మనకు ఈ మంత్ ఎండులోపు అయితే 100% మీరిగా డౌట్ లేదు, మీకు కీ అనేది వస్తుంది. సో మీరు రెస్పాన్స్ షీట్ చూసుకోవచ్చు, ఆబ్జెక్షన్స్ కూడా మనం ఇవ్వచ్చు. మనము ఈ యొక్క 10-15 రోజులు, ఈ 2 వీక్స్లో కనుక ఈ ప్రాసెస్ మొత్తం మనకు ఎస్డబ్ల్యూకి సంబంధించి కంప్లీట్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో ఇంకేమైనా అప్డేట్ ఉంటే కనుక ఖచ్చితంగా తెలియజేస్తాను. వీడియోని ప్రతి ఒక్కరూ దయచేసి చిన్న లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.